నా స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి మా బ్యాచ్ రౌడీ బ్యాచ్ గోల బ్యాచ్ మీ అందరం బ్యాక్ బెంచర్స్ కానీ నేను బ్యాక్ బెంచ్ నుంచి స్టాన్ఫర్డ్ ఎట్లా వెళ్ళాలని మీ అందరికీ డౌట్ రావచ్చు దానికి కారణం నా జీవితంలో గురువులు చూపించిన దారి నా స్కూలింగ్ అంతా నేను హైదరాబాద్లో పార్తీ విద్యాభవన్ లో చెప్పే కదా మాది గోల బ్యాచ్ అని మంజులా మేడం గారు ఉండేవారు గట్టిగా రెండు పీకి మమ్మల్ని డిసిప్లిన్ చేసేవారు దాని తర్వాత మా ప్రిన్సిపల్ రమాదేవి మేడం గారు ఉన్నారు మేడం గారు ఆధ్వర్యంలో నేను వైస్ ప్రిఫెక్ట్ అయ్యి ఒక డిసిప్లిన్ పట్టుదల మొత్తం ఒక స్కూల్ని ఎట్లా నడిపించాలనేది మేడం గారు నేర్చుకున్నా మనందరం స్కూల్స్ లో ఈ మధ్యన బ్రిడ్జ్ కోర్సెస్ గురించి మాడుతున్నాం అంటే ఏజ్ అప్రోపరియేట్ లెర్నింగ్ అవ్వట్లేదు పిల్లలకి బ్రిడ్జ్ కోర్సెస్ కావాలని ఐఎమ్ రిసిపియంట్ ఆఫ్ బ్రిడ్జ్ కోర్స్ నేను ఇంటర్కి వచ్చినప్పుడు కొన్ని ఫండమెంటల్స్ లో నేను వీక్గా ఉన్నానని గౌరవ ముఖ్యమంత్రి గారు నారాయణ్ సార్ని పిలిచి మా అవార్డు ఇంకొన్ని ఫండమెంటల్స్లో వీక్గా ఉన్నాడు నేర్చుకోవాల్సిన అవసరం ఉందంటే నారాయణ్ సార్ నాకు ఆ బ్రిడ్జ్ కోర్స్ నేర్పించిన వ్యక్తి వాస్తవంగా ఆ రెండు సంవత్సరాలు నా జీవితాన్ని మార్చేసింది దాని తర్వాత నేను ఎస్ఐటి రాశాను కార్నిగం మెలన్ యూనివర్సిటీకి వెళ్ళాను అక్కడ రాజరెడ్డి రెడ్డి గారు ఆధ్వర్యంలో నేను చదువుకున్న వ్యక్తి రాజరెడ్డి రెడ్డి గారు అయితే ఫస్ట్ సెమిస్టర్ బాగురుతు ఎందుకంటే మొదటిసారి ఇంటి నుంచి దూరంగా ఉన్నా కనీసం టైంకి హెయిర్ కట్ కూడా చేయాలని నాకు తెలియ ఎందుకంటే ఇంట్లో ఉంటే అమ్మ చేయించేవారు అన్ని అలాంటిది రాజరెడ్డి గారు క్రెడిట్ సిస్టమ్ అంటే ఏంటి సెల్ఫ్ డిఫైన్డ్ మేజర్ అంటే ఏంటి మొత్తం నేర్పించి ఈరోజు నేను మీ ముందల ఒక విద్యాశాఖ మంత్రిగా నిలబడుతున్నానంటే దానికి కారణం ఈ నలుగురు అని ఈ సభా ముఖం తెలియజేస్తున్నాం